ఏపీలో ఎన్నికల వేడిని TDP మొదలుపెట్టింది. టెక్కలి నియోజకవర్గంలో బాబాయ్ అబ్బాయిలు achennaidu, రామ్మోహన్ నాయుడు కలిసి భారీ పొలిటికల్ ర్యాలీ తీశారు. జైత్రయాత్ర పేరుతో ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తున్నట్లు ప్రకటించారు. టెక్కలి, నందిగాం, సంతబొమ్మాలి, కోటబొమ్మాలి నుంచి వచ్చిన TDP కార్యకర్తలతో కలిసి భారీ బైక్ ర్యాలీని నిర్వహించింది TDP. రాష్ట్రంలో వైసీపీ పాలనపై ప్రజలు విసిగిపోయారని, చంద్రబాబు నాయుడు ప్రకటించిన భవిష్యత్తుకు గ్యారంటీని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని TDP రాష్ట్ర అధ్యక్షుడు achennaidu కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
ఎవరైనా ముఖ్యమంత్రి అయితే రాష్ట్రానికి సేవ చేయడానికి ఉపయోగిస్తారు. ఆ ముఖ్యమంత్రి పదవిని రాష్ట్ర అభివృద్ధి గురించి ఉపయోగిస్తారు. కానీ దురదృష్టం 2019లో ఈ రాష్ట్రానికి ఒక దురదృష్టం పట్టింది, ఒక శని పట్టింది. ఆ శని జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. ఇంకా 3 మాసాలు 90 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళిపోతాడు. తెలుగుదేశం పార్టీని లేకుండా చేయాలని కుట్ర పూనాడు. ఏం జగన్మోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నీ వైసీపీ పార్టీ లాగా గాలికి పుట్టలేదు, నీలాగా సింపతితో పుట్టలేదు. తెలుగుదేశం పార్టీ పేదల హృదయాల్లో పుట్టిన పార్టీ, రక్తాల్లో ఉన్నటువంటి పార్టీ. ఈ పార్టీని నువ్వు నీ తాత ఏమి చెయ్యలేరు. ఈయనకి ప్రచారం పిచ్చి. నాకు మా తాత భూమిస్తే నా తాత ఇచ్చిన భూమి పాస్ పుస్తకం మీద ఈ పిచ్చోడి ఫోటో వేసుకుంటున్నాడు. అవసరమా? మన భూమిలో రాయేస్తే ఆ రాయి మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండాలట. పిచ్చి కాకపోతే ఏంటి? మన ఇంటిలో బాత్రూమ్ కడితే బాత్రూమ్ మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండాలట. ఎంత పిచ్చి ఎవరికైనా ఉంటుందా? 2024లో మద్యపానాన్ని నిషేధించి నేను ఓట్లు అడుగుతానని చెప్పినటువంటి పెద్ద మనిషి ఈరోజు మద్యపానం జరిగిందో లేదో మీరు చూసుకోవాలి. జరగడం దేవుడు మన తాళిబొట్టులతో ఆడుకుంటున్నాడు, మన తాళిబొట్టులతో వ్యాపారం చేస్తున్నాడు. దేశంలో దొరికిన బ్రాండ్లేవి మనకు దొరకవు. సొంతంగా ఆయనే తయారు చేస్తాడు మందు. ఎక్కడైనా ఉందా మందు ఆయనే తయారు చేస్తాడు, కొట్టు ఆయనే పెడతాడు, అమ్మడము ఆయనే అమ్ముతాడు. అమెరికాలో ఉన్న ఒక కార్యకర్త ఎన్ఆర్ఐ జగన్మోహన్ రెడ్డి మీద ఏం కొట్టలేదు, తిట్టలేదు. నువ్వు చేస్తున్న తప్పుడు పనులు, నీ అవినీతి, నీ అక్రమాలు ఆయన సోషల్ మీడియాలో పెడితే లుకౌట్ నోటీస్ ఇచ్చారు. ఆయన అమెరికా నుంచి ఎప్పుడు ఎయిర్పోర్ట్ లో దిగినా వెంటనే అరెస్ట్ చేసేయడానికి లుకౌట్ నోటీస్ ఇచ్చారు.